ఎనభై ఒక్క కోట్ల రూపాయలు లోనింగ్లో కూడా మనం పెంచుకోవడం జరిగింది. అంటే మొత్తం రెండు మనం మూడు వేల కోట్ల టర్న్ ఓవర్కు రీచ్ కావాలనే యొక్క డిసిసిబి బ్యాంక్ పెట్టుకున్నటువంటి టార్గెట్లో భాగంగా మనం ఒక నూట యాభై కోట్లకు దగ్గరలో ఉన్నాం. మనము ఆల్మోస్ట్ ఆల్ మూడు వేల కోట్లు విత్ ఇన్ వన్ టూ మంత్స్లో రీచ్ అవుతామనే నమ్మకం కూడా మాకున్నది. అలాగే ఎన్పిఏ పర్సంటేజ్ వచ్చేసే వరకు N P A last time one point eight five ఉంటుండే, అది ఈ సంవత్సరం వన్ పాయింట్ త్రీ ఎయిట్ తగ్గి జీరో పాయింట్ ఫోర్ సెవెన్ తగ్గుదల జరిగింది. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే చాలా బ్రహ్మాండంగా ఉంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ రికార్డు స్థాయిలో నల్గొండ దయచేసి మీరందరూ కూడా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది కాబట్టి మేము అందరం రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, డిసిసిబి బ్యాంకు పుట్టిన ఇన్నేళ్ల చరిత్రలో రికార్డు స్థాయి ఇప్పుడు రికార్డు స్థాయిలో ఇప్పుడు ఈ బ్యాంకు పురోగతి సాధించడం జరిగింది. నలభై మూడు కోట్ల రూపాయలకు లాభాలే కాకుండా మూడు వేల కోట్లకు మనం రీచ్ అవ్వడమే కాకుండా మనము గతంలో ఎన్నడూ కూడా ముప్పై కోట్లు ఇరవై కోట్లు దాటి ఎప్పుడు కూడా అగ్రికల్చర్ క్రాప్ లోన్లు ఇచ్చేది లేకుంటే ఇవ్వకపోతుంటే ఒక రెండు నెలలు మూడు నెలలు టార్గెట్ పెట్టి ఆపుతుండే. కానీ ఈ సంవత్సరం నుంచి ఆ పరిస్థితి లేకుండా రైతులకు సేవ చేయాలనే ఒక దృఢ దృఢ సంకల్పంతో మనము నూట పదిహేను కోట్ల రూపాయలు అగ్రికల్చర్ ఎస్ఏఓ లోన్ అంటే క్రాప్ లోన్స్ అన్ని అన్ని రకాల రైతులకు మనం క్రాప్ లోన్స్ కూడా త్రూ అవుట్ ఇయర్ ఇస్తా ఉన్నాం. నూట పదిహేను కోట్ల రూపాయలు డిసిసిబి ద్వారా మేము లోన్లు కూడా ఇచ్చినామని చెప్పేసి కూడా దీనికి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే సహకార కోఆపరేటివ్ బ్యాంక్ని ఏదైతే కాపాడుకోవాలనే ఉద్దేశంతో మేము సహకార లక్ష్మి అనే ఒక ప్రోగ్రాం పెట్టుకొని ప్రజల నుంచి కోఆపరేటివ్ బ్యాంకులో డిపాజిట్లు చేయాలని చెప్పేసి ప్రజల నుంచి డిపాజిట్ చేయాలని చెప్పేసి మనం కోరుకోవడంతో మా సిబ్బంది ఈ సహకార లక్ష్మి స్కీమ్లో భాగంగా వంద కోట్ల రూపాయల డిపాజిట్స్ కూడా సేకరించి ప్రజల నుంచి సేకరించినారు. హండ్రెడ్ క్రోర్స్ పైచిలకు ప్రజల నుంచి డిపాజిట్స్ కూడా రావడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గతంలో రైతులందరికీ ఎకరాకు లక్ష రూపాయలు మాత్రమే ఇచ్చేది. మనం ఈ సంవత్సరము మా పాలక మండలి సభ్యులందరి మరియు మా అధికారుల సహాయ సహకారాలతోటి రైతులకు ఇబ్బంది జరుగుతుంది, కమర్షియల్ బ్యాంకులకు వీళ్ళు కన్వర్ట్ అవుతా ఉన్నారు కాబట్టి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి కూడా మేము ఒక డిసిషన్ తీసుకొని లక్ష రూపాయలు ఉన్న ఎకరాకున్న లోన్ని లక్షన్నర రూపాయలు కూడా ఎకరాకు లక్షన్నర రూపాయలు కూడా మేము ఈ లోను ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. సుమారు ఒక ఈ సంవత్సరంలోనే అగ్రికల్చర్ ఓన్లీ క్రాప్ లోన్ మాత్రం ఆరు వందల పద్నాలుగు కోట్లు క్రాప్ లోన్లు మేము ఈ సంవత్సరం రైతులకు ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సంద వంద కోట్ల రూపాయలు డిపాజిట్స్తో పాటు ఓన్లీ నూట పదిహేను కోట్ల రూపాయలు బయట నుంచి తేవడంతో పాటు అన్ని రకాల రైతులకు ఇచ్చినటువంటి క్రాప్ లోన్స్ ఆరు వందల పద్నాలుగు కోట్ల పంట రుణాలు బట్వాడా చేయడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే గోల్డ్ లోన్స్ కమర్షియల్ బ్యాంక్స్ కంటే కూడా మా బ్యాంక్ మా బ్యాంకులో చాలా మంది రైతులు ఇక్కడే పాస్బుక్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి మా మీద నమ్మకంతో బంగారు మేము ఒక కన్సల్టెంట్ కూడా కేంద్ర ప్రభుత్వం తరఫున ఒక అపాయింట్ చేసుకోవడం జరిగింది. వారి ద్వారా ఈ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి మీకు తెలుసు, యువతకు ఏదైతుందో సిజిటిఎంఎస్ కానివ్వండి, ఎన్ఎల్ఎం కానివ్వండి, లేకపోతే ఆ ఏఐఎఫ్ కానివ్వండి, సిజిటిఎంఎస్, ఎన్ఎల్ఎం, ఏఐఎఫ్ ఇట్లా చాలా రకాల స్కీమ్స్ సబ్సిడీ మరియు వితౌట్ గ్యారంటీ కేంద్ర ప్రభుత్వ స్కీమ్స్ కూడా చాలా ఉన్నాయి. వాటి మీద అవగాహన లేక యువతకు ఎవరికి కూడా ఐడియా లేదు. ఇవన్నీ కూడా మా బ్యాంకు ద్వారా ప్రజలకు సేవలు విస్తరించాలని చెప్పి ఉద్దేశంతో ఈ స్కీమ్స్ సంబంధించి కూడా వ్యక్తిని మేము ఒక కన్సల్టెంట్ గా పెట్టుకొని కేంద్ర ప్రభుత్వ స్కీములన్నీ కూడా మా మేనేజర్స్ చెప్పించి మా మేనేజర్స్ ద్వారా మా స్టాఫ్ ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి కూడా ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. అది కూడా మేము ఈ ఈ లాస్ట్ మంత్ నుంచి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఈ ఇయర్ అంతా కూడా దాని మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మా యొక్క కింది స్థాయిలో సొసైటీలు కూడా బాగుపడడానికి ఏదైతే ఉన్నదో వాళ్లకు కూడా ఈ ప్రభుత్వం మీకు తెలుసు, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ద్వారా కూడా మేము పిఎస్సిఎస్లు అన్ని కూడా ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ పిఎస్సిఎస్లకు వచ్చిన తర్వాతనే చాలా సొసైటీలు బయటికి రావడం జరిగింది, ఆర్థిక సంక్షోభం నుంచి బయటికి రావడం జరిగింది. ప్రభుత్వం ఏదైతే ఉన్నదో రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ పిఎస్సిఎస్ ద్వారా కొనడం జరుగుతున్నది. దాని మీద వచ్చే పర్సంటేజ్ ఏదైతే ఉన్నదో ఆ పర్సంటేజ్ తోటి చాలా పిఎస్సిఎస్లు బయటికి రావడం జరిగింది. ఈ ప్యాడీ ప్రొక్యూర్ పిఎస్సిఎస్ల ద్వారా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఒకటే కాకుండా రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలకు మన దొడ్డు రకం బియ్యం, అట్లనే ఐదు వందల రూపాయలు బోనస్ తోటి సన్నాలు కూడా మనం కొనడం జరుగుతుంది పిఎస్సిఎస్ల ద్వారా. వాటికి వాళ్ళు వాళ్ళు చేసిన విస్తరించి వాళ్ళు పిఎస్సిఎస్లు ఏదైతే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేస్తారో చేసిన ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల లోపు వాళ్ళ రైతుల అకౌంట్లలో కూడా డబ్బులు జమ చేస్తున్నాం. దానికి సంబంధించి కూడా డీసీఓలకు ఎప్పటికప్పుడు కూడా ఆర్డర్ వేసి డీసీఓలని ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేసుకొని మనము ఈ యొక్క ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో కూడా ఎటువంటి అవకతవకలు జరగకుండా చూస్తా ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. పిఎస్సిఎస్లు రైతులకు సేవ చేయాలన్న ఉద్దేశంతో డిసిసిబిల సహకారం తీసుకొని వాళ్ళు ఎరువులు, విత్తనాలు, సబ్సిడీ సంబంధించిన అనేక రకాల విత్తనాలు కూడా రైతులకు వాళ్ళు సేవ చేస్తా ఉన్నారు, రైతులకు అందుబాటులోకి తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి పిఎస్సిఎస్లు ఇప్పుడు తాత అనేది టెస్కాబ్ ఆప్కాబ్ అయితే తండ్రి లాంటి పాత్ర పోషించాల్సింది డిసిసిబి. ఇవాళ పిల్లల లాంటి పిఎస్సిఎస్లను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా డిసిసిబి మీద ఉంది. కాబట్టి అన్ని రకాల ఏదైనా పిఎస్సిఎస్లు ఏదైనా లాస్లో ఉండి ఎంప్లాయీస్ జీతాలు లేకపోతే కూడా మేము డిసిసిబిల ద్వారానే వాళ్ళకి వేతనాలు కూడా చెల్లించి ఆ ప్యాక్స్లను కాపాడుకుంటున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇల్లు కట్టుకోవడానికి ఊర్లలో చాలా మందికి ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి కాబట్టి వాళ్లకు వాళ్ళకు అందరు కూడా హౌసింగ్ లోన్ ఇవ్వాలని చెప్పేసి కేవలం భూమి తనఖా పెట్టుకునే వాళ్ళకు ముప్పై ఐదు లక్షల రూపాయల వరకు ఎలాంటి ఇల్లు పర్మిషన్ అవసరం లేదు, ఇంటికి సంబంధించింది ఏది అవసరం లేకుండా ఓన్లీ భూమి తనఖాతోటే తక్కువ వడ్డీకి ముప్పై ఐదు లక్షల రూపాయల హౌసింగ్ లోన్ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే పిల్లలు రైతుల బిడ్డలు ఏదైతున్నారో విదేశాలకు పోవాలంటే వాళ్ళకి తీరని కోరికగా ఉంటుంది కాబట్టి గతంలో ఏ బ్యాంక్ వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు కమర్షియల్ ప్రాపర్టీ పెట్టమని అనేక రకాల ఇబ్బందులు ఉంటాయని చెప్పేసి వాళ్ళు మొరపెట్టుకోవడంతో మన కోఆపరేటివ్.